Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఫిష్ పచ్చడి అండి, నిల్వ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, సింపుల్గా పెట్టుకోవచ్చు. నేను ఫిష్ అండి బొచ్చ తీసుకున్నాను, ఫోర్ కేజీస్ ఉంది, పెద్ద సైజు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను. ఇందులో సాల్ట్, పసుపు వేసుకొని ఒక వన్ అవర్ పక్కకు పెట్టుకోవాలండి. కలిపి ఇలా పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారా పీసులు కూడా ఎంత లావుగా ఉన్నాయో, అంటే చిన్న సైజు కొట్టించాను, మన ఎక్కువ కండ ఉంది. ఫోర్ కేజీస్ చేప కదండి, చాలా బాగుంటుంది పచ్చడికి. ఇలా కలుపుకొని ఒక వన్ అవర్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇట్లా గాలికి ఆరబెట్టుకున్నా పర్లేదు, నేనైతే పక్కకు నార్మల్గా పెట్టేసుకున్నాను. ముందే వాటర్ అంతా వెళ్ళిపోయినాయి కదా నేను కడిగినప్పుడు. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని వీటికి కావాల్సిన మసాలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూడండి, జిల్ ధనియాలండి ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూన్ అండి. ఇవి మసాలా, చెక్క కొద్దిగా, ఒక లవంగా, ఒక నాలుగైదు లవంగాలు, ఒక ఇలాచి, స్టార్ ఫ్లవర్ చిన్న ముక్క, మిరియాలు ఒక ఐదారు. చూసారా, హాఫ్ స్పూన్ మెంతులు. ఇవన్నీ పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి తీసుకొని దీంట్లో ఒక హాఫ్ కేజీ ఆయిల్ అండి, వన్ అండ్ హాఫ్ కేజీ ఉన్నాయి ఫిష్, హాఫ్ కేజీ ఆయిల్ సరిపోతుంది. ఈ ఆయిల్ వేడెక్కినాక మనము ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా ఫిష్, పసుపు సాల్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, వాటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మెల్లగా సిమ్లో పెట్టి వేసుకోండి, చిల్లుతుంది ఆయిల్. ఇవి వేయగానే వెంటనే కలపకండి, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫిష్ కదా తొందరగా ఫ్రై అవుతుంది, మొత్తం పీసెస్ ఇరిగిపోయినట్టు అవుతాయి. అందుకు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కదిలేయాలి. ఇలా మొత్తం చక్కగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా చూసారుగా ఎంత చక్కగా ఫ్రై అయినాయో. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి నేను ఒక త్రీ ఫోర్ టైమ్స్ పట్టింది. నేను అన్నీ చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి మొత్తము. చూసారు కదా, ఇదే ఆయిల్లో ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు నిండుగా వేసుకున్నాను నేను. ఇది కూడా మొత్తం ఫ్రై అవ్వాలి. మీకు ఆయిల్ ఇట్లా నురుగు పైకి వస్తుందంటే ఒక చింతపండు రెక్కేస్తే ఏం రాదు. ఇలా మొత్తము కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోవాలి కాబట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. హాఫ్ కేజీ ఆయిల్ అయితే సరిపోతుందండి వన్ అండ్ హాఫ్ కేజీ ఫిష్కి. నేను మొత్తము పేస్ట్ అనేది సాఫ్ట్గా అయ్యేంతవరకు ఇలా ఫ్రై చేసుకున్నా.
ఇలా కలుపుతూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఇప్పుడు ఇదే ఆయిల్ మనము కారం అండి, కారము నేను ఒక నూట యాభై గ్రాములు ఒక కప్ అంతా తీసుకున్నాను. సాల్ట్ కూడా ఉంది ఇందులోనే. మనము మసాలాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాము, అది కూడా ఇందులోనే వేసుకొని కలుపుకొని వెంటనే పీసెస్ కూడా వేసుకోవాలి కారం కలుపుకోగానే. మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని కారం వేసుకున్నా పర్లేదు, నేను ఇంకా ఆఫ్ చేయలేదు. ఇలా కలుపుకొని ఇప్పుడు పీసెస్ వేసుకోవాలి దీంట్లో. ఇంకా పీసెస్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొన్ని కొన్ని పీసెస్ వేసుకోండి. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో మనము నిమ్మకాయ జ్యూస్ పిండాలి. ఒక మూడు సరిపోతున్నాయి, నేను లాస్ట్లో పిండినండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.